హలో పీపుల్, ఈరోజు నమ్మి నాలుక ఎలా చేయాలో చూసేద్దాం. దీనికి చాలా నేమ్స్ ఉన్నాయి. టిల్లర్ అని, స్ప్లీన్ అని, కిడ్నీ అని చాలా నేమ్స్ ఉన్నాయి. సో ఇదైతే మనకి చూడడానికి ఇలా కనిపిస్తుంది. బాడీలో blood Leni వాళ్ళు ఇది మంత్లీ ట్వైస్ తీసుకుంటే చాలా మంచిది. అలాగే బ్లడ్ కూడా త్వరగా ఫామ్ అయ్యే స్కోప్ అనేది ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం డైరెక్ట్గా కుక్ చేసుకోకుండా ఫస్ట్ ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా ఉడకబెట్టుకోవాలి. సో దానికోసం కళాయిలో మనము వాటర్ తీసుకొని సరిపడినంత ఉప్పు, పసుపు, అలాగే మనకి ఎంత కారం కావాలో అంత కారం వేసుకొని లో ఫ్లేమ్ మీద బాగా కుక్ చేసుకోవాలి. సో ఇలా కుక్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా వస్తుంది. ఇందులో వాటర్ అంతా కూడా ముక్కకు పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఫైనల్గా ఇలా వస్తుంది. ఇప్పుడు కళాయిలో ఆయిల్ తీసుకొని అందులో కావలసిన పచ్చిమిరపకాయలు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగానే మనము ఆనియన్ పేస్ట్, ఉల్లిపాయలు ముక్కలుగా కోసి దాన్ని మిక్సీ పడితే ఆనియన్ పేస్ట్ వస్తుందండి. సో ఆనియన్ పేస్ట్ వేసిన తర్వాత అందులో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి. ఉప్పు కారం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఇందాక మనము నమ్మినాలకిని కుక్ చేసేటప్పుడు ఉప్పు కారం ఆల్రెడీ వేసాం కాబట్టి అది ఎక్కువైపోతుంది. సో కొంచెం చూసుకొని వేసుకోండి. ఉప్పు కారం వేసిన తర్వాత గరం మసాలా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం కుక్ చేసుకున్న నమ్మినాలుకని తీసి ఇందులో వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. ఈ నమ్మినాలుకని తినడం వల్ల బాడీలో చాలా ఎనర్జీ వస్తుంది. అలాగే బాడీకి కూడా చాలా మంచిది. మినిమం వీక్కి ఒకసారి కానీ, లేదు కుదరదు అనుకుంటే మనం మంత్లీ ట్వైస్ కానీ ఈ నమ్మినాలుకని తినాలి. సో ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసి కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం మనం యాడ్ చేసుకుంటాము. సో ఇది ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి అంటే ముక్కల నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ ఆప్షనల్ అండి. నచ్చితే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. మేము ఎందుకు వేసాము అంటే అది కొంచెం టేస్ట్ బాగుంటుంది అని చెప్పి వేసాము. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని తింటే సూపర్గా ఉంటుంది.
Superb.